కాబట్టి నిమ్మి కలిగి నీవుండిన మము రక్షింతువు, నిన్ను రక్షింపమేము నెరము తండ్రి. మేము నిన్నెక్కడ రక్షించుకోగలం, కాబట్టి మేము కూడా శరీరాన్ని వదిలిపెట్టేస్తాం అని వాళ్ళందరూ యములలో దిగిపోతున్నారు. ఆ వీళ్ళకి నేను కావాలి అని తనని తాను దక్కించుకుంటాడు తప్పించి ఈశ్వరుణ్ణి మనం దక్కించుకోం, ఈశ్వరుడు మనకి దక్కుతాడు. ఇది తేడా. ఏదో నేను ఇది దక్కించుకున్నానండి అంటే అర్థం ఉంది, ఈశ్వరుణ్ణి దక్కించుకోవడం నా చేతిలో ఉండదు, ఈశ్వరుడు నాకు దక్కుతాడు, అది ఆయన చేతిలో ఉంటుంది తప్పించి ఆయన నాకు దక్కేవాడు కాడు. అందుకే దేవీ శృతిం భగవతీం ప్రథమే పుమాంస తత్సద్గుణౌఘ మణికోశ గృహం గృణంతి తద్వారపాటన పటూ నిచసితిహాస సంతర్కన స్మృతి పురాణి పురస్సరాణి అంటారు పరాశర భట్టాలు శ్రీగుణరత్న కోశం. అమ్మవారిని దర్శనం చేయడం మన చేతిలో ఉండదు, అమ్మవారు దర్శనం ఇవ్వడం ఆవిడ చేతిలో ఉంటుంది. నేను ఎక్కడున్నానో మీకు తెలియచ్చు, నేను ఎక్కడున్నానో మీకు తెలిస్తే నా దర్శనం అవుతుందా? అవదు. ఒకవేళ మీరు నేనున్న చోటికి వచ్చిన ఆయన ఎవరిని కలవనంటున్నారండి ఇవాళ అన్నారనుకోండి, మీరు నన్ను చూడడం సంభవమా? నేనున్న చోటు తెలియచ్చు, నన్ను చూడడం సంభవం కాదు. అదే నేను మీతో మాట్లాడాలనుకున్నాను అనుకోండి, పక్కకి పిలిచి అయ్యా రేపు ఫలానా చోటున్నాను, రేపు మీరు ఒక్కసారి రాగలరేమిటి అన్నాను అనుకోండి, ఇప్పుడు అవతల వారు నన్ను చూడడం తేలిక. ఎందుకో పనికి మాలిన నా విషయంలోనే అది అన్వయం అయితే భగవంతుడి విషయంలో ఆయన ఎక్కడుంటాడో వేదాలు పురాణాలు ఉపనిషత్తులు చదివి తెలుసుకుంటే ఆయన దర్శనం అయిపోతుందా? ఆయన అనుగ్రహిస్తే అవుతుంది. ఈశ్వరుడు మనకి దక్కడానికి మనం దక్కించుకుంటామనడానికి అంత తేడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన వాళ్ళకి దక్కుతున్నాడు, అందుకని వాళ్ళు ఆర్తి చెందారు, తాను దక్కాలి. ఒక్కసారి శరీరాన్ని పెంచాడు. ఈశ్వరుడికి ఏది పెద్ద విశేషం కనుక ఎప్పుడైతే శరీరాన్ని పెంచేస్తున్నాడో ఆ కట్లు పటపట పటపట నలిగిపోయి శరీరం అంతా ఖేదాన్ని పొందింది. ఒక్కసారి పెద్ద శరీరాన్ని పెంచి మళ్ళీ చిన్నవాడై కట్లలోంచి పైకొచ్చాడు. పైకొచ్చి ఆ తోక పట్టుకుని ఎగిరి కాళీని మీదకి ఎక్కాడు. ఎక్కి ఒక్కొక్క పడగ మీద ఒక్కొక్క కాలేసి తొక్కుతుంటే ఇంకొక పడగ పైకెత్తుతున్నాడు. ఇది ఒక చమత్కారం. ఈ నృత్యము అనేటటువంటిది సనాతన ధర్మంలో అందరు దేవతలు చేస్తుంటారు. దీనికి అసలు ఆది గురువు నటరాజస్వామిగా పరమశివుడు, ఆయన ఎప్పుడూ తాండవం చేస్తాడు. krishna భగవానుడు కాళీయుని పడగల మీద చేశాడు. అమ్మవారు లాస్యము అని పరమశివుడితో కలిసి చేస్తూ ఉంటుంది. చిదంబరంలో ఇప్పటికీ చిత్సభ అని ఉంటుంది. ఆ చిత్సభలో ఆయనతో కలిసి తాండవం చేసింది ఆవిడ. దేవతలందరూ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టే ఈ రాజోపచారాల్లో ఒకటిగా వెళ్ళింది నాట్యం. నాట్యానికి ఒక లక్షణం ఉంటుంది. అది ఎందుకు ఇస్తారంటే రాజోపచారాల్లో పూజ చేసేటప్పుడు బిగువు ఉంటుంది.
బిగువు దేనికంటే మనస్సుకు ఉంటుంది బిగువు. నేను హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి అన్నాను అనుకోండి, నా మనసు ఎటు వెళ్ళకూడదు, దాన్ని జాగ్రత్తగా పట్టుకుని నించోపెట్టాలి. ఈశ్వరుడి చేతులు, ఆయన చేతిలో నీళ్లు వేసినట్టు, ఆయన కడుక్కున్నట్టు, నేను తుడిచినట్టు, ఆచమనీయం సమర్పయామి, నేను మూడు మాటలు వేస్తే ఆయన లోపలికి పుచ్చుకున్నట్టు, మళ్ళీ చెయ్యిలా చాపినట్టు నాకు కనపడాలి. అంటే కదలడానికి ఉండదు మనసుకి. నేను ఏది చెప్తున్నానో దాన్ని బట్టి చూస్తూ ఉండాలి తన నేత్రంతో. అలిసిపోతుంది కాసేపటికి, దానికి అలవాటు లేదు అలా ఉండడం. మనం చెప్పినట్టు వింద, దాని ఇష్టం వచ్చినట్టు పోతుంది. అలా పోవడానికి అవకాశం ఇస్తారు. అవకాశం ఇస్తూ అది ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు, కానీ భగవంతుడిని విడిచిపెట్టి మాత్రం కాదు. రైతు ఎద్దుకి తాడు కడతాడు, ఆ తాడు ఎంత దూరం ఉందో అంతే తిరగాలి ఎద్దు, అది దాటి వెళ్ళదు. అలా వదులుతారు మనసుని. ఆ వదలడమే రాజోపచారం, అందుకు చేస్తారు. గీతం శ్రావయామి అంటే ఓ పాట పాడతారు. గీతం శ్రావయామి అంటే గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది అని పాడరు. అమ్మవారి మీద ఓ కీర్తన చేస్తారు, లేకపోతే పరమేశ్వరుడి మీద ఓ కీర్తన చేస్తారు, సాంబశివాయ నరే అంటారు. ఇప్పుడు ఆ కీర్తన వింటూ మనసు రంజిల్లుతూ రంజిల్లుతూ సంతోషంగా ఉంటుంది. అంటే కాస్త కదలడానికి అవకాశం ఇస్తారు. నృత్యం దర్శయామి, ఆవిడ ఏదో చెయ్యదు. నృత్యం అంటే ఏదో కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని నర్తిస్తోంది అనుకోండి. ఇప్పుడు ఆవిడ కనపడుతుందా, krishna కనపడతాడా? ఆవిడ కనపడదు, krishna కనపడతాడు. అంటే ఆమె నర్తిస్తుండగా మనసు కాస్త ప్రశాంతంగా కదులుతూ చూస్తుంది, కానీ భగవద్ దర్శనమే.